నమస్తే, welcome to our channel. కల్తీ మద్యం వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. మరి ఈ కల్తీ మద్యం వ్యవహారానికి సంబంధించి ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే ఒక మహిళ ఆడియో అయితే వైరల్ అవుతుంది. మరి ఆ మహిళ ఏం మాట్లాడింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఈ కల్తీ మద్యం వ్యవహారం రోజుకు ఒక ట్విస్ట్ తలపిస్తుంది మేడం. ప్రస్తుతం ఈ కల్తీ మద్యం వ్యవహారానికి సంబంధించి ఒక ఆడియో కాల్ అయితే సోషల్ మీడియాలో తీవ్రంగా వైరల్ అవుతుంది. మరి ఆ మహిళ jayachandra reddy గురించి చెప్పినటువంటి కామెంట్స్ కూడా ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. అదేవిధంగా వైసీపీ కుట్రే అన్నట్టుగా కూడా ఆడియోలో ఉంది. ఈ ఆడియో పైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఏది మాకు సంబంధం లేదు, అసలు ఆ వ్యక్తితోటే మాకు సంబంధం ఉండదు, మా పార్టీ కాదు, అంటే ఇవన్నీ స్టాండర్డ్ డైలాగ్స్ వైసీపీకి. దాన్ని పటాపంచలు చేస్తూ ఇవాళ ఈ ఆడియో ఏదైతే బయటకు వచ్చిందో మనం చెప్పింది ఆవిడ చెప్పారు, అంటే శంఖంలో పోసింది అది అంతే ఆవిడ. Because మీరు అన్నట్టుగా jayachandra reddy పార్టీలోనే ఉన్నాడు, ఆయన తెలుగుదేశంలోకి మారాడు, జయచంద్రారెడ్డికే తెలుసు అని jayachandra reddy చేశాడు. అంతకుముందు 24 వరకు ఏ పార్టీలో ఉన్నాడు ఆయన? తంబళ్ళపల్లికి నిల్చోబెట్టాక కూడా జనార్దన్ రావు ఫ్లెక్సీలు కట్టాడు కదా, ఆ విషయం ఆవిడ కూడా చెప్పారు కదా. అంటే వీళ్ళు ఏదైనా కూడా మా మీదకు వస్తుంది అంటే వాళ్ళు మా వాళ్ళు కాదు, మా మనుషులు కాదు, మా పార్టీతో సంబంధం లేదు. ఎంతకాలం తప్పించుకుంటారు అట్లా? ఇప్పుడు నీ చెల్లెలైనా నువ్వు అలాగే చేస్తావు, నా చెల్లెలు కాదు అంటావు, నీకు అంత దమ్ము కూడా ఉంది జగన్మోహన్ రెడ్డికి. అంటే బంధాలు కూడా వద్దనుకునేంత స్థితికి దిగజారే ఒక జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఇలాంటి మాటలన్నీ మనం విన్నాం. రోజా లాంటి వాళ్ళు మాట్లాడారు. రోజా మాట్లాడడం నీ 119 కోట్లు ఎక్కడున్నాయో తీసుకురా రోజా ముందు. శ్యామల గురించి మనం ఏదైతే మాట్లాడామో నిన్న అది కరెక్టే అన్నట్టుగా సోషల్ మీడియాలో వచ్చింది, మీకు తెలుసు. మనం అన్నామా ప్యాకేజీ స్టారు ఏం ఆవిడకి ఏటీఎంలో ఆవిడ డబ్బులు తీసుకుంటే బయటకు వస్తారు పేటీఎం అని చెప్పాం. నిన్న 3 లక్షలు నెలకి ఇస్తారు ఆవిడకని తెలిసింది. దాని మీద చాలామంది 3 లక్షలు తక్కువ కదా అంటే 2-3 ప్రెస్ మీట్లు పెడితే 3 లక్షలు తక్కువట, ఆవిడ ఈవెంట్ చేసుకుంటే ఎక్కువ వస్తుంది, ఆవిడ అన్ని ఈవెంట్స్ ఏం చేసేదిగా. సో ఏదైనా మనం మాట్లాడినవన్నీ కూడా నిజాలు అని ప్రతిసారి ప్రూవ్ అవుతుంది. సో ఇవాళ ఈ కల్తీ మద్యం కేసులో jayachandra reddy పెద్దిరెడ్డి మనిషి, jayachandra reddy మిథున్ రెడ్డి మనిషి, జనార్దన్ రావు jayachandra reddy క్లాస్మేట్స్, ఇవన్నీ కరెక్ట్ అయ్యాయిగా. ఇవాళ జనార్దన్ రావు ఎందుకు వచ్చి ఒప్పుకున్నాడు నిజాలు, ఎందుకు ఒక వీడియో రిలీజ్ చేశాడు? అక్కడ ఎవరు కొట్టలేదు, అక్కడ ఏమీ ఎవరు ఇబ్బంది పెట్టలేదు, తనంతటి తను చెప్పాడు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారిని రచ్చబండ కార్యక్రమం చేశాడని మీరు ఆయన మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. ఆయన గుండెల మీద కూర్చుని ఒక పోలీస్ అధికారి మీకు వీడియో కాల్లో చూపిస్తే మీరు ఎంజాయ్ చేశారు. ఇక్కడ అలా ఏం జరగలేదు కదా. నువ్వు చెప్తావా చేస్తావా అని ఎవడు బెదిరించలా, తనంతట తను వచ్చాడు, చెప్పాడు, భయపడ్డాడు.
ఎందుకంటే తప్పు చేశాడు కాబట్టి తప్పు ఒప్పుకుంటే కొంచెం శిక్ష తగ్గుతుంది. ఇప్పుడు మీరు 3 కోట్లు ఇస్తానని చెప్పి ముంచేశారు అతన్ని. మీ తమ్ముడిని చూసుకుంటానని తమ్ముడిని జైలుకి పంపించారు. మరి అలాంటి వాడు ఏం చేస్తాడు? తన అప్పులు తీర్చుకోవాలి, తను జైల్లో ఉంటే కుటుంబం ఎలా నడుస్తుంది? జనార్దన్ రావుకి మీరు ఆదుకుంటారా? మీరు ఇంకా అవకాశం ఉంటే వాళ్ళ దగ్గర నుంచి దోచుకుంటారు. జగన్మోహన్ రెడ్డికి మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే మాకేం పెడతావు అనే తంతు అయింది. కాబట్టి ఇవాళ మహిళ క్లియర్గా ఆడియోలో మాట్లాడటం జరిగింది. 2020 నుంచి ఈ కల్తీ మద్యం అనేది జరుగుతోంది. jayachandra reddy కి సంబంధం ఉంది. jayachandra reddy ఎలక్షన్స్ ముందు కావాలనే తెలుగుదేశంలో చేరాడు. చేరి కల్తీ మద్యం అనేదాన్ని ఇటీవల కాలంలో చేశాడు. ఆవిడన్నీ ఏవైతే చెప్పామో అవన్నీ నిజమని ఆవిడ చెప్పారు. అయితే ఎలా మరి దీన్ని రుజువు చేసేదంటే ఎవడు రుజువు చేయక్కర్లే. ఆల్రెడీ రుజువు చేసింది అతను ఎవరు, జనార్దన్ రావు. ఇప్పుడు ఆ రోజు అతనే కదా A1 ఏదో. సో మొత్తానికి ఇవాళ కల్తీ మద్యంలో అసలు తెలుగుదేశానికి సంబంధం లేదు, తెలుగుదేశం పార్టీకి ఏ రకంగానూ సంబంధం లేదు, ఇది పూర్తిగా వైసీపీకి చెందింది, వైసీపీదే బాధ్యత అనేది మీకు అక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలి, ఇప్పుడు అంబటి రాంబాబు మాట్లాడాలి, ఇప్పుడు రోజా బయటకు వచ్చి మాట్లాడాలి, ఇప్పుడు శ్యామల మాట్లాడాలి. ఇవాళ ఎవరైతే దీని మీద స్పందించారో మొన్నటి వరకు వాళ్ళందరూ ఈ మహిళకు ఆన్సర్ ఇవ్వాలి. కాబట్టి ఈ మద్యం కుంభకోణం ఏదైతే ఉందంటే కల్తీ మద్యం విషయం మనం మాట్లాడుతున్నాం, ఇది వైసీపీ హయాం నుంచి జరిగింది. ఆ జరిగిన దాన్ని సెప్టెంబర్ 20 తర్వాత మళ్ళా తెర మీదకి తీసుకొచ్చి ఈ జనార్దన్ రావు అనే వ్యక్తిని పాపం సౌత్ ఆఫ్రికా పంపించి అతను మోసం చేసి మళ్ళా అతను వెనక్కి వచ్చేలా చేసి అతను కాపాడలేకపోయారు. 3 కోట్లు ఇవ్వలేదు, అతని తమ్ముడిని జైలుకి పంపించారు, మొత్తానికి అతని కుటుంబాన్ని ముంచారు. కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తే ఇక్కడ కల్తీ మద్యం పేరు చెప్పి జనార్దన్ రావును ముంచారు. సో ఇవాళ అందుకని వైసీపీ వాళ్ళు ఈ కల్తీ మద్యం మీద వాళ్ళ స్టాండ్ ఏంటో వాళ్ళు చెప్పాలి. ఎంతసేపు ప్రతిదీ తీసుకొచ్చి తెలుగుదేశం మీద పడేస్తామంటే అది కుదురుతుందా? మీరు ఉంటున్నది ఎక్కడా ప్రజాస్వామ్య దేశంలో ఉన్నారు. మీరు ఏదైనా ఒకటి అన్నారంటే దానికి ఒక ప్రూఫ్ ఉండాలి. ప్రూఫులు లేకుండా మాట్లాడి మేము ఏదైనా అంటాం ఏదైనా చేస్తామంటే చెల్లదు. కాబట్టి ఇవాళ తెలుగుదేశం చాలా అంటే పకడ్బందీగా ముందుకెళ్తుంది ప్రతి అంశంలోనూ. ముఖ్యంగా సిట్టు వేశాక వీళ్ళకి నిజాలు బయటకు వచ్చాక ఈడీ ఎంటర్ అయ్యాక వీళ్ళు ప్రతిదానికి భయపడుతున్నారు. ఆ భయాన్ని మనసులో పెట్టుకుని పైకి నటిస్తూ ప్రతిదీ తీసుకెళ్ళి తెలుగుదేశం మీద వేస్తున్నారు. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చి దీనికి ఖచ్చితంగా ఆన్సర్ చెప్పాల్సిన రోజు అయితే వచ్చింది.
అంటే నారావారి సారా అన్నారు కదా, ఇప్పుడు ఈ ఆడియో కాల్ ఏం చెప్తారంటారు వైసీపీ వాళ్ళు?
అది జగన్ సారా అనేది ప్రపంచానికి తెలుసు. జగనాసురుడు జగన్ సారా, అది మనం చెప్పక్కర్లేదు. నిన్న నరకాసుర వధ ఏదో చంద్రబాబు నాయుడు ఇది అని మాట్లాడింది కదా, అది పాపం తప్పు మాట్లాడింది. ఆయన నరకాసురుడు కాబట్టే ప్రజలు వద్దనుకుని 2024లో ఆయన 11 సీట్లకి పరిమితం చేశారు.
కాబట్టి నువ్వు రెచ్చిపోయి ఏదో చాలా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుని మాట్లాడకు రోజా. ఇంకేముంది, మళ్ళీ జగను 2.0 ముఖ్యమంత్రి అంటున్నావు. 2.0 లేదు, ముఖ్యమంత్రి లేదు. మీరందరూ జైలుకి వెళ్ళి ఓచలు లెక్క పెట్టుకునే రోజు ఎప్పుడో అది ఆలోచించుకోండి. ముందు చంద్రబాబు నాయుడిని అండం మానేసి రాష్ట్ర అభివృద్ధి మీద కొద్దో గొప్ప మీరు కొంచెం నాలుగు మంచి మాటలు మాట్లాడితే మీ మర్యాద దక్కుతుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.